Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టాం, చంద్రబాబు అంటే భయం లేదా, ప్రభుత్వం అంటే లెక్కలేదా, ఏంటి వరుస హత్యలు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరి ఫోకస్ కూడా సిఐఐ సదస్సు మీద ఉంది. వైజాగ్ కేంద్రంగా జరుగుతున్న సిఐఐ సదస్సులో రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు కానీ, ఆ పెట్టుబడులు రావడం వెనుక అటు చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇతర దేశాల్లో కాళ్ళకు బలపాలు కట్టుకుని తిరిగిన విధానం కానీ నెల రోజులుగా మనం చూసాం. అందరి ఫోకస్ కూడా అక్కడున్న సమయంలో ఈరోజు తాడిపత్రి మండలంలోని కోమలి రైల్వే స్టేషన్లో ఏదైతే సతీష్ కుమార్ మృతదేహం లభ్యమైంది. అయితే దీన్ని పూర్తి స్థాయిలో సతీష్ కుమార్ అంత ఆ స్థాయిలో ఎందుకు ఆయన ఏదైతే మరణము అంత మిస్టరీగా మారింది అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే సతీష్ కుమార్ గతంలో టీటీడీలో పనిచేశారు. ఆయన ఈ టీటీడీలో డ్యూటీ చేస్తున్న సమయంలోనే ఆ రోజు పరకామణి ఏదైతే దొంగతనం కేసులో కీలక నిందితుడిగా ఉన్న రవికుమార్కి సంబంధించిన విషయాలు కానీ, ఆయన పరకామణిలో చోరీ చేసిన విషయాన్ని కానీ వెలుగులోకి తీసుకొచ్చింది ఈ సతీష్ కుమారే. ఈ సతీష్ కుమారే ఆ రోజున ఆ ఫిర్యాదు చేయడం వల్లే ఆ కేసు వెలుగులోకి వచ్చింది. అది ఒక సంచలనమై కూర్చుంది. అందుకే భూమన కరుణాకర్ రెడ్డి ఆ రోజున టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్న సమయంలో ఈ కేసు అంతా పూర్తి స్థాయిలో ఫ్లేరప్ కాకుండా దాన్ని కొంత కంట్రోల్ చేసే ప్రయత్నం జరిగింది. దానిలో భాగంగానే వీళ్ళు లోక్ అదాలత్లో ఈ కేసుకు సంబంధించి రాజీ కుదుర్చుకున్నారు. అయితే మరొకసారి ఈ విషయంలో ఆల్రెడీ ఈ లోక్ అదాలత్లో కుదుర్చుకున్న రాజీ చెల్లదు అని చెప్పేసి టీటీడీ కూడా దీని మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసింది. దానిలో భాగంగానే ఇప్పుడు మరోసారి ఈ ఇష్యూ మీద చర్చ జరుగుతోంది, విచారణ కూడా జరుగుతోంది. ఆ విచారణ గురించే తిరుపతి వెళ్దాం అనుకున్నారు ఆయన. గుంతకల్ రైల్వే స్టేషన్లో ఎక్కడం జరిగింది ట్రైన్. అయితే మధ్యలో ఆయన తాడిపత్రి మండలంలోని కోమలి రైల్వే స్టేషన్లో రైలు పట్టాల మీద అత్యంత దారుణమైన స్థితిలో ఆయన శవం లభించింది. అయితే ప్రాథమికంగా ఇది హత్య అని పోలీసులు నిర్ధారణ కూడా వచ్చారు. దీని మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. అందరూ కూడా వైజాగ్ పెట్టుబడుల కేంద్రంగా మారబోతోందని చర్చించుకుంటా ఉంటే అప్పుడే ఇక్కడ ఏఎన్ఎస్ఓ సతీష్ కుమార్ హత్య ఏదైతే ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనమైంది. ఒకవైపు కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్ ఇప్పటికే ఫోకస్ పెట్టిన విధానం కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా విచారణకు హాజరవుతూ ఉన్నారు. అటు ధర్మారెడ్డి దగ్గర నుంచి సుబ్బారెడ్డి దాకా వీళ్ళందరూ అరెస్టు కూడా తప్పదని ప్రచారం జరుగుతూ ఉన్న సమయంలో మరోవైపు పరకామణి కేసు మీద కూడా చాలా ఫోకస్ వచ్చింది. భానుప్రకాష్ లాంటి వాళ్ళు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు ఆయన బీజేపీ నుంచి. గత కొన్ని రోజులుగా ఆయన అటు మీడియా డిబేట్స్లోనూ చాలా చోట్ల మాట్లాడుతూ నాకు ప్రాణభయం ఉంది, నాకు ప్రాణహాని ఉంది అని చెప్తా వస్తున్నారు ఆయన. అంటే ఈ కేసులో ఎవరైతే సీరియస్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా నిజంగా థ్రెటనింగ్ కాల్స్ వచ్చినట్టున్నాయి. లేకపోతే భానుప్రకాష్ అంత సీరియస్గా నా ప్రాణాలకు కూడా ముప్పు ఉందని ఎలా చెప్పగలిగారు అనేది ఇక్కడ ఒక పెద్ద అనుమానం. అయితే ఇదే సమయంలో సతీష్ కుమార్ చనిపోవడం, పాపం ఇప్పుడు ఆయన గుంటూరులో పనిచేస్తూ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు. అలాంటి ఆయన దిక్కు లేకుండా రైలు పట్టాల మీద పడుంది ఆయన శవం. అంటే అత్యంత కిరాతకంగా ఆయన చంపేసి, లైక్ వివేకాన్ని ఎలాగైతే గొడ్డలు పోటేశారో అంత స్థాయిలోనే ఆయన్ని చంపేసి రైలు పట్టాల మీద పడేయడం జరిగింది. ఇది ఒక సవాల్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి. ఎందుకంటే వీళ్ళకి అలవాటే, టీడీపీ అధికారంలో ఉన్న ప్రతిసారి కీలక నేతలు కొంతమంది కోల్పోయిన పరిస్థితి ఉంది. ఒక పరిటాల రవిని తీసుకున్నా, ఆ తర్వాత మొన్నటి ఏదైతే 2014-19 పీరియడ్లో చంద్రబాబు నాయుడు హయాంలో వివేకానంద రెడ్డి హత్య తీసుకున్నా చేసింది ఎవరైనా కానీ, బట్ అది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు మెడకే చుట్టుకుంటా వచ్చింది. ఆ తర్వాత ఆ కేసుల్లో కీలక నిందితులుగా ఉన్న వాళ్ళంతా కూడా ఒక బకెట్ ఆఫ్ మర్డర్స్ టైప్లో, దాన్ని బకెట్ ఆఫ్ మర్డర్స్ అంటారు, బకెట్ మర్డర్స్ అని పిలుస్తారు వాటిని. అలాగా వరుస పెట్టి చనిపోవడం జరిగింది. అంటే ఈరోజు ఇక్కడ చూస్తే పరిటాల రవి కేసులో కీలక నిందితులుగా ఉన్న వాళ్ళంతా ఒక ఓం ప్రకాష్ దగ్గర నుంచి మధుసీన్ దాకా అందరు, ఆఖరికి మల్లికార్జున్ దగ్గర నుంచి ఎంతోమంది one by one one by one ఈ కేసులో కీలక నిందితులుగా ఉన్న వాళ్ళు, ఫోరెన్సిక్ దాంట్లో పనిచేసిన వాళ్ళు, వీళ్ళంతా కూడా వరుస పెట్టి చనిపోవడం జరిగింది మొత్తం. అదేవిధంగా వివేకానంద కేసులో కూడా అంతే జరిగింది. డ్రైవర్ల దగ్గర నుంచి వాచ్మెన్ రంగన్న దాకా, అదేవిధంగా భారతీరెడ్డి వాళ్ళ తండ్రి గంగిరెడ్డి దాకా అందరూ కూడా చనిపోయారు, అభిషేక్ రెడ్డి దాకా. సో అలా అది మర్చిపోకముందే ఈరోజు పరకామణి కేసు, ఆల్రెడీ ఈ కేసు అంతా హాట్ టాపిక్ అవుతూ ఉన్న పరిస్థితుల్లో ఒకవైపు సతీష్ కుమార్ చనిపోయారు, సిట్ విచారణకి హాజరవడానికి ఆయన వెళ్తూ ఉన్నారు పాపం తిరుపతికి. ఈరోజు చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా దీని వెనుక ఎవరున్నారనేది తేల్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ వరుస పెట్టి ఇలా చనిపోవడాన్ని ఎలా చూడాలి? ఇదంతా తిరిగి తిరిగి ప్రభుత్వానికే చుట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ఆ రోజు పరిటాల రవి కేసు టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో పరిటాల రవి టార్గెట్ అయ్యారు, ఆయనకు భద్రతను కూడా విరమించుకున్న పరిస్థితి ఉంది. ఆ రోజున ముందు నుంచే చెప్తా వస్తున్నారు తన ప్రాణాలకి ప్రమాదం ఉంది అనేసి, అలాగే చనిపోయారు. తర్వాత దీంట్లో నిందితులంతా అలాగే చనిపోతూ వచ్చారు. తర్వాత టీడీపీ గవర్నమెంట్ సమయంలో కూడా కొంతమంది చనిపోయారు. ఇక ఏదైతే వివేకానంద మర్డర్ కేసు జరిగింది టీడీపీ హయాంలోనే. సో వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో వరుస పెట్టి చనిపోతూ వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఏర్పాటై 2 ఏళ్ళు అవుతున్నా ఇంతవరకు వాళ్ళు అంత సీరియస్గా ఆ కేసు మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి. ఈరోజు ఏకంగా పరకామణి కేసులో దేవదేవుడికి సంబంధించిన సొమ్మును కాజేసిన కేసులో కూడా మర్డర్ జరిగిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే లెక్కలేక ఇది జరుగుతూ ఉందా, లేకపోతే ఇంకా వైఎస్ఆర్సీపీ జమానా నడుస్తుందా అన్నది జనాలకు అర్థం కావట్లా. ఒక వీరయ్య చౌదరి హత్య, ఒంగోలు కేంద్రంగా జరిగిన వీరయ్య చౌదరి హత్య ఏ స్థాయిలో సంచలనం సృష్టించిందో మనకు తెలుసు. చంద్రబాబు నాయుడు వచ్చారు, ఆ ఫ్యామిలీకి అండగా నిలబడ్డారు, ఆయన పాడి మోసారు. లోకేష్ వచ్చారు, ఆ ఫ్యామిలీకి అండగా నిలబడ్డారు. కానీ ఇప్పటికీ కూడా ఆ కేసులో అసలు నిందితులు ఎవరో కూడా పట్టుకునే పరిస్థితి అయితే ఉంది. ఇక కందుకూరు కేంద్రంగా ఒక వ్యక్తిగత కారణాల వల్ల ఒక హత్య జరిగితే ఆ హత్య విషయంలో ప్రభుత్వం చాలా వేగంగా స్పందించిందన్న విమర్శలను కూడా మూటగట్టుకుంది. సో పరకామణి కేసులో కీలక సాక్షిగా ఉన్న సతీష్ కుమార్ చనిపోవడం అనేది మాత్రం ఒక దారుణమైన అంశమే. చంద్రబాబు నాయుడు అంటేనే లాండ్ ఆర్డర్ విషయంలో ఆయన ప్రభుత్వం చాలా ఫర్మ్గా ఉంటుంది అనే పేరుంటుంది. మరి ఈ రోజున ఇలాంటి సంఘటనలు వరుసపెట్టి జరిగితే అటు క్యాడర్కి కానీ ఇటు రాష్ట్ర ప్రజలకు కానీ ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి అనేది ఒక $1 మిలియన్ ప్రశ్న. అందుకే ఇలాంటి అంశాల మీద, ఇలాంటి సున్నితమైన అంశాల మీద చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. తానేంటి, తను ఎంత ఫర్మ్గా పనిచేస్తాననేది ఇంకొకసారి ఆయన ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందని నేను భావిస్తా ఉన్నా.